Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? శనివారం ఒక్కరోజైనా ఇంట్లో ఇలా గనక పూజ చేస్తే 10 తరాల ఐశ్వర్యం, బంగారం మీ సొంతం అవుతుంది. అది ఎలా ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్తే, భక్తులకు కొంగు బంగారంగా మారి కోరిన ప్రతి కోరికను తీర్చే దేవుడు ఎవరండి? అదేనండి, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలి అంటే శనివారం ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే 10 తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శనివారం రోజున సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే ఆ వెంకన్న స్వామి అనుగ్రహం లభిస్తుందో నేను చెప్పిన విధంగా చేయండి. చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు చేయవలసింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అండి. సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే, ఆల్ బటన్ క్లిక్ చేస్తే మీకు నేను పెట్టిన ప్రతి ఒక్క నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు కదండి. శనివారం రోజున చాలామంది ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు కదా, అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శనివారం రోజున పూజ చేసేవాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు నేను చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. మన హిందూ మతంలో శనివారం రోజున చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి రోజు పూజ చేయకపోయినా సరే శనివారం ఒక్కరోజు అయినా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శనివారం రోజు పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది.
అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోతాయి. అర్థమైందా అండి? శనివారం రోజున చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెబుతూ ఉంటారండి. కాబట్టి శనివారం రోజున పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులను ఉపయోగించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాలను వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తూ ఉంటారు కదండి. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదండి. ఎందుకంటే శనివారం రోజున పిండి దీపాలనే వెలిగించాలి. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్య పిండితో ప్రమిదలను తయారు చేసి వాటితో దీపారాధన చేయాలి. పిండి దీపాలను ఎలా తయారు చేయాలి నాకు తెలియదు కదా అని అనుకోకండి. అది కూడా ఎలా తయారు చేయాలో చెప్తాను. అంటే ముందుగా కొంచెం బియ్యపిండిని తీసుకొని అందులో కొంచెం పచ్చిపాలు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకోండి. ఈ ప్రమిదను బియ్యపిండి ప్రమిద అని అంటారు. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమతో గోవిందనామాలు పెట్టండి. తరువాత ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి 7 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. 7 దీపాలు చేయాలి అండి. 7 ఒత్తులు వేయాలి ఒక్కొక్క దాంట్లో. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి. మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది. అర్థమైందా అండి? శనివారం రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో, అంటే ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. అర్థమైందా అండి? ఈ రోజున చేసే పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన ఆ వెంకన్న స్వామి ఎంతో సంతోషించి మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తారు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదనే పెట్టాలి అండి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే ఆ దేవుడు స్వీకరిస్తాడట. ఇది మాత్రం గుర్తుంచుకోండి. శనివారం రోజు పూజ చేసిన వాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి అండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరం అన్నా తులసి ఆకులు అన్నా చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి శనివారం రోజున, అంటే శనివారం రోజు చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోవాలండి. అర్థమైందా అండి? ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరికి చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. అర్థమైందా అండి? పూజ పూర్తయిన తరువాత చివరగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిదండి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకూడదు, తెరిచి మాత్రమే ఉంచాలి. శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయటం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను దేవుడికి కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారండి. ఎంత కష్టమైనా తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గు వేయరు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకి 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, ఉప్పు, నూనె అస్సలు కొనుగోలు చేయకూడదు. ఒకవేళ శనివారం రోజున ఈ వస్తువులు కనుక కొంటే అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంది. అర్థమైందా అండి? అలాగే శనివారం రోజున బట్టలు కొనుగోలు చేయడం మంచిది కాదు. ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన, షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అర్థమైందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.